మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ సాంస్కృతిక వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పే లక్ష్యంతో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మూడు దేశాల పర్యటనకు శ్రీకారం చుట్టారు. బతుకమ్మ పండుగను పురస్కరించుకుని ఖతార్, మల్టా, లండన్లలో జరగనున్న వేడుకల్లో ఆమె పాల్గొననున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆమె ఢిల్లీకి వెళ్లారు. తొలుత హర్యానాలో జరిగే మాజీ ఉప ప్రధాని దేవీలాల్ జయంతి వేడుకల్లో పాల్గొంటారు. అనంతరం ఢిల్లీ నుంచి ఖతార్కు పయనం కానున్నారు. కవిత విదేశీ పర్యటనకు ఢిల్లీలోని రౌస్ అవెన్యూ సిబిఐ కోర్టు ఇటీవలే అనుమతి మంజూరు చేసింది. సెప్టెంబర్ 26న ఖతార్, 27న మల్టా, 28న లండన్లో జాగృతి శాఖలు ఏర్పాటు చేసిన వేడుకల్లో పాల్గొని తెలుగు వారితో పండుగను జరుపుకుంటారు. ఈ కార్యక్రమాల ద్వారా తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలను అంతర్జాతీయ వేదికపై ప్రచారం చేయడంతో పాటు విదేశాల్లో స్థిరపడిన తెలుగు వారి మధ్య ఐక్యతను పెంపొందించడం ఈ పర్యటన ముఖ్య ఉద్దేశమని తెలుస్తోంది. తన పర్యటన ముగించుకొని కవిత 29న తిరిగి హైదరాబాద్ కు చేరుకుంటారు.